హలో అండి, welcome to sumanjali silks అండి. మా స్టోర్ తెలుసు కదా, కొత్తపేట పీవీటీలో ఉంటుందండి. పీవీటీ మార్కెట్లో మనకి ఫస్ట్ ఫ్లోర్ అనమాట. షాప్ నెంబర్ వచ్చేసి నూట ఎనిమిది నూట తొమ్మిది అండి. One zero eight one zero nine two shops ఉంటాయండి. పీవీటీ మార్కెట్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. ఈ రోజు వీడియోలో కూడా మనకి మంచి ఫ్యాన్సీ ఐటమ్ అండి. జూట్ ఫ్యాబ్రిక్లో మంచి డిజైన్స్ వచ్చేస్తాయి. ఈ విధంగా డిజైన్స్ వస్తాయి జూట్ ఫ్యాబ్రిక్లో మనకి ఈ విధంగా టస్సర్లో చాలా మంచి వెరైటీస్ వచ్చేస్తాయి. ఈ రోజు వీడియోలో ఇవన్నీ కూడా మీకు చూపిస్తాను ఓపెన్ చేసి క్లియర్గా. పళ్ళు బ్లౌజ్ కూడా క్లియర్గా చూపిస్తాను. మనం సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ అనేది చేయబడుతుందండి. అది కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లో చేస్తున్నాం కాబట్టి ఎవరైనా మన ఛానల్ ఫస్ట్గా చూస్తున్నా మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇట్లాంటి మంచి మంచి అప్డేట్స్ అన్ని కూడా మీ ముందుకు వచ్చేస్తాయి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో కలర్స్ అన్ని కూడా డిజైన్స్ చూసేద్దాం. మన ఫస్ట్ వెరైటీ అండి, ఇది వచ్చేసి మనకి జూట్ ఫ్యాబ్రిక్ అండి. చాలా బాగుంటుంది. మనకి అంతా కూడా ఇట్లా మనకి షిబోరి డిజైన్ అనేది వస్తుంది. శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా లైట్ వెయిట్ అండి, వాషబుల్ వాష్ చేసుకోవచ్చు. మనకి శారీ ఓవరాల్ కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుందండి. వచ్చేస్తుంది అంతా కూడా మనకి డిజైన్స్ కూడా ఇవన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్ అన్ని కూడా మనకి దీంట్లో వచ్చేసి మిక్స్ అండ్ డిజైన్స్ ఉంటాయి అనమాట. మిక్స్డ్ డిజైన్స్ ఉంటాయి. అంతా కూడా మనకి జూట్ ఫ్యాబ్రిక్ అనమాట. ఫ్యాబ్రిక్ కూడా చూసుకోవచ్చు, వాషబుల్ ఉంటుంది. ఈ విధంగా వస్తుంది క్లాత్ అంతా కూడా లైట్ వెయిట్. మనకి ఈ బార్డర్ వచ్చేసి చిన్న కడ్డీ బార్డర్ వచ్చేసిందండి. మనకి అప్ అండ్ డౌన్లో చిన్న కడ్డీ బార్డర్ అనేది రావడం జరుగుతుంది. డిజైన్ కూడా చాలా బాగుందండి. మనకి ఈ విధంగా చూడొచ్చు మీరు. ఇట్లా డిజైన్ అనేది కొంచెం డిఫరెంట్గా వచ్చేసింది. చాలా లైట్ వెయిట్ ఉందండి శారీ అయితే. ఒకసారి పళ్ళు చూసేయండి. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది మనకి. ఈ విధంగా పళ్ళు అనేది వచ్చేస్తుంది. శారీ మొత్తం కూడా మనకి ఇట్లా డార్క్ మెరూన్ షేడ్లో వస్తుంది. ఇదంతా కూడా శారీ. ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు కలర్లోనే మనకి ఇట్లా బ్లౌజ్ రావడం జరుగుతుంది ఈ విధంగా. ఇది బ్లౌజ్. దీంట్లో మనకి అన్ని కూడా మిక్స్డ్ డిజైన్స్ వస్తాయండి. మీకు ప్రతి డిజైన్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను నేను. మిడిల్లో కూడా కొంచెం మనకి షిబోరి వచ్చింది, కొన్ని ప్లెయిన్ వచ్చేస్తాయి. ఇది ప్లెయిన్ వచ్చేసి మనకి ఇట్లా డీర్స్ డిజైన్ అనేది వచ్చేసింది. శారీ ఓవరాల్ కూడా మనకి ఈ విధంగా వస్తుందండి. ఇది ఇది వచ్చేసి మనకి డార్క్ యాష్, దానికి కాంట్రాస్ట్ బార్డర్లో మనకి పింక్ బార్డర్ రావడం జరుగుతుంది. మనకి బార్డర్లో కూడా ఇట్లా అంత డీర్ డిజైన్ అనేది రావడం జరుగుతుంది. చాలా బాగుంటుందండి. ఇప్పుడు మార్కెట్లో బాగా ట్రెండింగ్ నడుస్తున్నాయి. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. చాలా లైట్ వెయిట్, వాషబుల్ వాష్ చేసుకోవచ్చు. మనకి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఇది బ్లౌజ్ చిన్న కడ్డీ బార్డర్ కూడా వచ్చేస్తుందండి. ఇట్లా వచ్చేస్తుంది. ఇదంతా కూడా మనకి బ్లౌజ్ పార్ట్. శారీ వచ్చేసి మనకి యాష్, డార్క్ యాష్, దానికి కాంట్రాస్ట్లో పళ్ళు బ్లౌజ్ పింక్ రావడం జరుగుతుంది. మనకి ఇది శారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ ఉంటుందండి. షిప్పింగ్ కావాలన్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగే ఉంటుందండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా మనం సింగిల్ శారీ కూడా కొరియర్ అనేది చేయబడుతుంది. అది కూడా మనకి షిప్పింగ్ అనేది ఫ్రీ షిప్పింగ్లో చేస్తున్నాము.
నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి షిబోరి డిజైన్ వస్తుంది. శారీ ఓవరాల్ కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. మిడిల్లో మీకు కనిపించే అంతా కూడా బూటా అనేది వీవింగ్ బూటా ఉంటుంది, ప్రింట్ కాదండి, వీవింగ్ వస్తుంది. మనకి బార్డర్లో కూడా ఇట్లా ప్యారెట్ డిజైన్ అనేది రావడం జరుగుతుంది. చిన్న కడ్డీ బార్డర్ వచ్చేసింది టూ సైడ్లో. చిన్న కడ్డీ బార్డర్ మీద మనకి ఇట్లా ప్యారెట్ డిజైన్ అనేది రావడం జరుగుతుంది. శారీ ఓవరాల్ కూడా మనకి ఈ విధంగా వస్తుందండి. అన్నీ కూడా డిజైన్స్ అనేవి మిక్స్ ఉంటాయి, మీరు క్లియర్గా చూసుకోండి. చూసుకున్న తర్వాత ఆర్డర్ పెట్టేసుకోండి. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. అంటే మనకి బార్డర్లో వచ్చిన కలర్ అనేది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్, ఈ విధంగా బ్లౌజ్ ఉంది. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ ఉంటుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. కొత్తపేట పీవీటీ మార్కెట్లో ఉంటుందండి, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఆఫ్ వైట్ అండి, వైట్కి పింక్ కాంబినేషన్, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది, మంచి కలర్ ఇది. మనకి శారీ ఓవరాల్ కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. వైట్ అండ్ పింక్ కాంబినేషన్ చాలా బాగుందండి చూడడానికి అయితే. మనకి మిడిల్ అంతా కూడా ఇట్లా డీర్స్ డిజైన్ అనేది వచ్చేసింది. డౌన్లో మనకి కట్టి బార్డర్ వచ్చేస్తుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది. శారీ మొత్తం కూడా వైట్ అండ్ పింక్ కాంబినేషన్లో వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కూడా మనకి ఇట్లా కాంట్రాస్ట్లో పింక్ కాంబినేషన్లో వస్తుందండి. Only thirteen fifty free shipping ఉంటుందండి. డిజైన్స్ అన్ని కూడా మనకి మిక్స్ ఉంటాయి. మీకు ఏ డిజైన్ కావాలో క్లియర్గా చూసుకోండి. నేను అన్ని శారీస్ కూడా ఓపెన్ చేస్తున్నాను క్లియర్గా. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. డార్క్ బ్లూ షర్ట్లో వస్తుంది, బ్లూ అండ్ పింక్ కాంబినేషన్లో చాలా బాగుంటుందండి. మనకి టూ సైడ్స్ కడ్డీ బార్డర్ వస్తుంది, ప్యారెట్ బార్డర్ కూడా వచ్చేస్తుంది. దీంట్లో మిడిల్ అంతా కూడా మనకి చిన్న బూట, వీవింగ్ బూట వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు ఉంటుంది కాంట్రాస్ట్లో. మనకి పళ్ళుది బ్లౌజ్ కూడా ఇట్లా పింక్ షేడ్లో వస్తుంది. ఇది ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఏ శారీ కావాలన్నా కూడా మీరు ఎంబడి ఆన్లైన్ బుక్ చేసేసుకోండి. లిమిటెడ్ ఉందండి స్టాక్ అయితే. నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీన్, గ్రీన్ అండ్ మనకి బ్లాక్ కాంబినేషన్లో వస్తుందండి. శారీ అంతా కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది. గ్రీన్ అండ్ మనకి నావీ బ్లూ అండి, బ్లాక్ కాదు, నావీ బ్లూలో వచ్చేస్తుంది. ఈ విధంగా వచ్చేస్తుంది శారీ అంతా కూడా. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా మనకి గ్రీన్లో వచ్చేస్తుంది.
కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. మనకి మీకు ఏ కలర్ నచ్చినా, ఏ డిజైన్ నచ్చినా కూడా ఎంబడే మీరు ఆన్లైన్ బుక్ చేసేసుకోండి. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేసేయండి. ఇది వచ్చేసి మనకి రస్ట్ కాంబినేషన్లో ఉంది, రెడ్ షేడ్లో వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. శారీ మొత్తం కూడా మనకి రెడ్ వచ్చేస్తుంది ఈ విధంగా. చాలా లైట్ వెయిట్ అండి, వాషబుల్, వాష్ చేసుకోవచ్చు. పళ్ళు వచ్చేసి మనకి కాంట్రాస్ట్ నావీ బ్లూ పళ్ళు ఉంటుంది. శారీ మొత్తం కూడా మనకి రెడ్ కాంబినేషన్లో వస్తుంది. దీంట్లో మనకి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా బ్లౌజ్. నెక్స్ట్ కలర్ మనకి గ్రీన్ అండ్ పింక్. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. శారీ మొత్తం కూడా మనకి పింక్ వచ్చేస్తుందండి. బ్యాక్గ్రౌండ్ అంతా కూడా పింక్ ఉంటుంది. కాంట్రాస్ట్లో మనకి గ్రీన్ బార్డర్ రావడం జరుగుతుంది. పళ్ళు వచ్చేసి మనకి కాంట్రాస్ట్ పళ్ళు. ఇది ఇది బ్లౌజ్ వచ్చేసిందండి. ఇది బ్లౌజ్, ఒక నిమిషం, ఇది బ్లౌజ్ ఉంది. ఇది వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు. పళ్ళులో మనకి ఇట్లా షిబోరి డిజైన్ అనేది ఎక్కువ వచ్చేస్తుంది. శారీ అంతా కూడా పింక్ కాంబినేషన్లో. నెక్స్ట్ వచ్చేసి మనకి వైట్ అండ్ స్కై బ్లూ కాంబినేషన్లో వస్తుంది. చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. మిడిల్ అంతా కూడా మనకి కనిపించే ఈ డీర్ డిజైన్ ఉంది కదా, ఇదంతా కూడా మనకి వీవింగ్ ఉంటుందండి. ప్రింట్ కాదు, వీవింగ్లో వచ్చేస్తుంది. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా ఉంటుంది.
ఈ లంగా ఓణి సెట్స్ బాగున్నాయి కదా.
మనకి దీంట్లో పళ్ళు ఏంటంటే కంటిన్యూషన్లో వచ్చేసింది. బ్లౌజ్ మాత్రం ఇట్లా కాన్ కాంట్రాస్ట్. ఇది బ్లౌజ్
సుమాంజలి సిల్క్ ఇదేనా?
ఇదే ఆయన తెలీదా మనకి?
ఆ, మర్చిపోయి ఆయన ఏంది వెరైటీగా ఉన్నాడు.
అమ్మో, నాకు వెంటనే బస్సు ఉంది, తొందరగా కావాలి.
టూ థౌజండ్ త్రీ థౌజండ్ అట్లా. ఆ పైతానీ లెహంగా వన్ సెట్స్ ఎంత బయట?
హాఫ్ శారీసా?
వచ్చేస్తుంది.
అందులోకి రండి హాఫ్ శారీస్. ఫస్ట్ ఇప్పుడు ఇక్కడ ఉన్న శారీస్ చూపించు టక్ టక్.
రేటు చీరలు చీరలు.
మన నెక్స్ట్ వెరైటీ అండి. ఇది వచ్చేసి మనకి బనారస్ శారీస్ అండి. చాలా బాగున్నాయి. మనకి ఫ్యాన్సీ లుక్ అనేది వచ్చేస్తుందండి. మనకి పట్టు స్టైల్ లాగా వచ్చేస్తుంది. మనకి సిల్వర్ కాంబినేషన్లో వస్తుందండి. డిజైన్ కూడా మనకి లేటెస్ట్ డిజైన్. శారీ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. మనకి కూడా ఇట్లా కొంచెం టిష్యూ లాగా వస్తుంది సిల్వర్ కాంబినేషన్లో. చాలా బాగుంటుంది మనకి బనారస్ శారీ అంతా కూడా.
శారీ ఓవరాల్ కూడా మనకి ఈ విధంగా వస్తుందండి. అంతా కూడా మనకి సిల్వర్ కాంబినేషన్లో వచ్చేస్తుంది డిజైన్ అంతా కూడా. ఇట్లా మనకి పికాక్ ఇట్లా పెన్ కలంకారీ లాగా డిజైన్ అనేది వస్తుంది. లోటస్ ఆ విధంగా చూడొచ్చు, ఈ విధంగా వస్తుంది. ఇది కూడా మనకి సెల్ఫ్ కాంబినేషన్లో వస్తుందండి. రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. క్లాత్ కూడా వాషబుల్, వాష్ చేసుకోవచ్చు. మీకు గ్రాండ్ లుక్ ఉంటుంది. ఫంక్షన్ పర్పస్ చాలా బాగుంటుందండి శారీ అయితే. లుక్ వైజ్ అయితే చాలా బాగుంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా వచ్చేస్తుంది. ఈ టైప్లో వస్తుంది శారీ అంతా కూడా. మనకి బార్డర్ కూడా బిగ్ బార్డర్ ఉంటుంది. ఇది మనకి క్రాప్ టాప్స్కి అట్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. మనకి శారీ వైజ్ కూడా చాలా బాగుంటుంది, గ్రాండ్ లుక్ ఉంటుంది. ఒకసారి పళ్ళు కూడా చూసిద్దాం. పళ్ళు కూడా చాలా బాగుంటుంది దీంట్లో. పళ్ళు వచ్చేసుకుని మనకి ఇట్లా రిచ్ పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు. కాకపోతే ఏంటంటే మనకి సెల్ఫ్ కాబట్టి మీకు వీడియోలు అంత క్లియర్గా కనిపించకపోవచ్చు. రియల్గా అయితే చాలా బాగుందండి, చాలా క్లాసీ లుక్ ఉంది. ఇది కూడా మనకి సిల్వర్ కాంబినేషన్లో రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా మనకి బ్రొకెట్ బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చేస్తుందండి. ఇది బ్లౌజ్, రిచ్ పళ్ళు, మనకి బ్రొకెట్ బ్లౌజ్ ఉంటుంది. దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ అవైలబుల్ ఉంటాయి. నార్మల్ వెయిట్ అండి, వెయిట్ కూడా ఏముండదు, నార్మల్ వెయిట్ ఉంటుంది. మనకి పార్టీ వేర్ లుకింగ్ వస్తుంది అనమాట, పట్టు లుకింగ్ అనేది వచ్చేస్తుంది. దీంట్లో వచ్చేసి మనకి ఇట్లా కలర్స్ అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి కనకాంబరం షేడ్లో వస్తుంది. ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తుంది మీకు. కొత్తపేట పీవీటీ మార్కెట్లో ఉంటుందండి, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది షాప్ వచ్చేసి. షాప్ నెంబర్ వచ్చేసి one zero eight one zero nine, నూట ఎనిమిది నూట తొమ్మిది. చూడొచ్చు ఈ విధంగా వస్తుంది శారీ అంతా కూడా. మనకి ఇట్లా లెహరియా స్టైల్ అనేది డిజైన్ కూడా వచ్చేస్తుందండి. చాలా బాగుంది చూడడానికి అయితే అసలు. రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. మనకి ఇది శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ పడుతుంది. థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. కాబట్టి మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు, లేదా స్టోర్కి దగ్గర ఉంటే మాత్రం కంపల్సరీ స్టోర్కి విజిట్ కండి. రిచ్ పళ్ళు ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు. బ్లౌజ్ కూడా మనకి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్ ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ అండి, చాలా రీజనబుల్ హోల్సేల్ ప్రైస్ ఇది. దీంట్లో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి yellow shade, lemon yellow shade ఈ విధంగా వస్తుంది. ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ అండి, చాలా రీజనబుల్ ప్రైస్ ఇది. మీకు ఏ కలర్ నచ్చి కూడా వెంబడే మీరు ఆన్లైన్ బుక్ చేసేసుకోండి. ఇది కూడా మనకి సిల్వర్లో వస్తుంది అంతా కూడా, సిల్వర్ కాంబినేషన్లో వస్తుంది. ఈ విధంగా వస్తుంది అంతా కూడా. కలర్స్ అయితే మంచి కలర్స్ ఉన్నాయండి, పేస్టల్ కలర్స్లో వచ్చేసి అన్నీ కూడా.
ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు ఉంటుంది, రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు ఇది రిచ్ పళ్ళు. బ్లౌజ్ కూడా మనకి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్ ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ వచ్చేసి కూడా మనకి ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంది. కాబట్టి ఎవరైనా మన ఛానల్ ఫస్ట్గా చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇట్లాంటి మంచి మంచి అప్డేట్స్ అన్నీ కూడా మీ ముందుకు వచ్చేస్తాయి. ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఇది సీ గ్రీన్ అంటారు కదా, ఆ విధంగా వస్తుంది. చాలా బాగుంది ఈ కలర్ కూడా. అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. మంచి కలర్స్ వచ్చేస్తాయి దీంట్లో.
లేదండి, వీడియో చేస్తున్నారు కదా, రెస్పెక్ట్ చేద్దాం.
కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. మనకి సీ గ్రీన్లో వచ్చేస్తుంది. మనకి రామా అంటారు కదా, ఆ కలర్లో వస్తుంది అనమాట. అది బిగ్ బార్డర్ ఉంటుంది, అంతా కూడా మనకి సిల్వర్ కాంబినేషన్లో వస్తుంది. పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు వచ్చేస్తుంది, రిచ్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకి బ్రొకెట్ బ్లౌజ్ ఉంటుంది. ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ అండి, చాలా రీజనబుల్ ప్రైస్ ఇది. థౌజండ్ ఫిఫ్టీ. షిప్పింగ్ కూడా మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి మీరు ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. దీంట్లో వచ్చేసి మనకి లెహరియా డిజైన్లో ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఒకటి మనకి లావెండర్, ఇంకోటి ఏంటంటే మనకి కనకాంబరం షేడు, లెమన్ ఎల్లో, ఇది సీ గ్రీన్. మనకి దీంట్లోనే ఆల్ ఓవర్ డిజైన్ కూడా వచ్చేస్తుందండి. సేమ్ మనకి ఇదే ఫ్యాబ్రిక్, ఇదే మోడల్లో మనకి డిజైన్ వచ్చేసి కొద్దిగా చేంజ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది కూడా ఇది కూడా మనకి సేమ్ ప్రైస్ ఉంటుంది, థౌజండ్ ఫిఫ్టీ ఉంటుంది. ఇదంతా కూడా మనకి ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ అనేది వస్తుంది, చూడొచ్చు. అంతా కూడా మనకి ఇదంతా కూడా వీవింగే ఉంటుందండి, ప్రింట్ కాదు, వీవింగ్ ఉంటుంది. మనకి పట్టు లుక్ అనేది వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ హోల్సేల్ ప్రైస్ ఇది. అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేస్తుంది, బిగ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు వచ్చేస్తుందండి. ఇది పళ్ళు పాటు రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఇది కూడా మనకి సేమ్ ప్రైస్ అండి, ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ ఉంటుంది. షిప్పింగ్ వచ్చేసి కూడా మనకి ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉందండి. మనకి దీంట్లో ఇంకో కలర్ ఉంది, లావెండర్. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మీకు నేను ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను క్లియర్గా, పళ్ళు బ్లౌజ్ కూడా క్లియర్గా చూపిస్తున్నాను. కాబట్టి మీకు ఏ కలర్ నచ్చినా, ఏ డిజైన్ నచ్చినా ఎంబడ కూడా మీరు ఆన్లైన్ బుక్ చేసేసుకోండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. లావెండర్లో మనకి సిల్వర్ చాలా బాగా అనిపిస్తుంది. మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ హోల్సేల్ ప్రైస్ ఇది. ఆల్ ఓవర్ డిజైన్ సిల్వర్ కాంబినేషన్లో బిగ్ బార్డర్ ఉంటుంది. బార్డర్లో కూడా మనకి ఇట్లా ఫ్లవర్ డిజైన్ అనేది వచ్చేస్తుంది, చూడొచ్చు మీరు. ఇట్లా గ్యాప్ బార్డర్లో వచ్చేసి గ్యాప్ బార్డర్లో మనకి ఇదంతా కూడా ఫ్లవర్ డిజైన్ అనేది వచ్చేస్తుంది.
పళ్ళు కూడా చాలా బాగుందండి, హెవీ పళ్ళు ఉన్నాయి అన్నిటి కూడా, రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ అన్నిటి కూడా మనకి బ్రొకెట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్. దీంట్లో వచ్చేసి మనకి ఇవన్నీ కూడా కలర్స్ అండి. ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. కాబట్టి మీకు ఏ కలర్ నచ్చినా, ఏ డిజైన్ నచ్చినా కూడా ఏమంటే మీరు ఆన్లైన్ బుక్ చేసేసుకోండి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్. నెక్స్ట్ వెరైటీ అండి. ఇది వచ్చేసి మనకి ప్యూర్ బనారస్ సారీస్ అండి. మనకి కతాన్ పట్టు ఉంటుంది కదా, ఆ విధంగా వస్తుందండి. మనకి బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది. మిడిల్ అంతా కూడా చెక్స్ వచ్చేస్తుంది. చెక్స్తో పాటు బూటా కూడా వస్తుంది. శారీస్ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. మనకి సేమ్ యాసిస్ పట్టు ఉంటుందండి. మనకి టెన్ థౌసండ్ ట్వెల్వ్ థౌసండ్లో వచ్చే మోడల్లా ఉంటుంది. చాలా బాగుంటుంది మనకి శారీ ఓవరాల్ కూడా మనకి బ్యాక్గ్రౌండ్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. మనకి కాంట్రాస్ట్ బార్డర్ రావడం వల్ల లుక్ అనేది చాలా బాగా అనిపిస్తుంది. మిడిల్ అంతా కూడా మనకి చెక్స్తో పాటు మనకి బూటా కూడా వచ్చేస్తుంది, వీవింగ్ బూటా. మనకి ఇది కూడా రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ ఉంటుందండి. కాంట్రాస్ట్ బార్డర్లో టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ ఉంటుంది. ఈ కనిపించే అంతా కూడా మనకి వీవింగ్ వచ్చేస్తుందండి బూటా. దీంట్లో silver and gold combination, two combinations ఉన్నాయి దీంట్లో. సరే, పళ్ళు బ్లౌజ్ కూడా చూసాను. దీంట్లో పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. రిచ్ పళ్ళు ఉంటుంది, చాలా గ్రాండ్గా ఉంటాయి. మీకు టెంపుల్స్కి వెళ్ళినా ఏదైనా పూజలు కూర్చున్నా కూడా చాలా బాగుంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది శారీ అయితే. మీకు ప్యూర్ కథాన్ పట్టు ఉంటుంది కదా, ఆ విధంగా వస్తుంది. రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది. ప్లెయిన్ కాకుండా మనకి ఇట్లా చెక్స్ వస్తుంది, చెక్స్ వస్తుంది. హ్యాండ్స్ కూడా మనకి బార్డర్ రావడం జరుగుతుంది. దీంట్లో కూడా మనకి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో వచ్చేసి ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఫోర్ కలర్స్ కూడా చూపిస్తాను నేను. ఫస్ట్ ఓపెన్ చేసిందంటే మనకి బ్లూ షేడ్. ఇది సెకండ్ వన్ వచ్చేసి మనకి మెజంతా షేడ్లో వస్తుంది. మెజంతా అండ్ ఎల్లో కాంబినేషన్లో వస్తుందండి. శారీ మొత్తం కూడా మనకి విధంగా వస్తుంది. నార్మల్ వెయిట్ అండి, వెయిట్ కూడా ఏముండదు, నార్మల్ వెయిటే ఉంటుంది. పర్పుల్ షేడ్ అనమాట ఇది, మెజంతా కాంబినేషన్లో. బార్డర్ కూడా మనకి కాంట్రాస్ట్ ఎల్లో కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. మెంతి కలర్ కాంబినేషన్ బార్డర్ రావడం జరుగుతుంది కాంట్రాస్ట్లో. లుకింగ్ అయితే చాలా బాగుందండి, చాలా సూపర్ లుకింగ్ ఉంటుంది. మనకి సేమ్ యాసిస్ పట్టు శారీలా వచ్చేస్తుంది. మనకి నైన్ థౌజండ్ టెన్ థౌజండ్లో వచ్చేసే మోడల్లా ఉంటుంది వస్తుంది. దీంట్లో పళ్ళు కూడా చాలా బాగుంది, కాంట్రాస్ట్ పళ్ళు, బార్డర్ కలర్ వచ్చేసిన పళ్ళు పళ్ళు ఇది. బ్లౌజ్ కూడా మనకి ఇట్లా కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది. చెక్స్ వచ్చేసి హ్యాండ్స్కి అనేది బార్డర్ ఉంటుంది, ప్లెయిన్ కాకుండా చెక్స్ వచ్చేస్తుంది బ్లౌజ్ అనేది. నెక్స్ట్ కలర్ వచ్చేసి రెడ్ అండ్ గ్రీన్ అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, ట్రెడిషనల్ కలర్స్ ఉన్నాయి అన్నీ కూడా.
మంచి క్వాలిటీతో వచ్చేసాయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో మిడిల్ అంతా కూడా మనకి చెక్స్ అనేది రావడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు, రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి పళ్ళు కలర్లోనే బ్లౌజ్ వస్తుంది. చెక్స్ వచ్చేసి హ్యాండ్స్ కనే బార్డర్ ఉంటుంది. ఇది మనకి శారీ ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ ఉంటుందండి. షిప్పింగ్ వచ్చేసి ఫ్రీ షిప్పింగే ఉంటుంది. దీంట్లో వచ్చేసి మనకి లాస్ట్ కలర్ ఇది లావెండర్ కలర్. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. లావెండర్ అని మనకి డార్క్ పర్పుల్ షేడ్లో విధంగా వస్తుంది అంత. చాలా బాగున్నాయండి శారీస్. మీకు ఏ కలర్ నచ్చినా కూడా ఎంబడి మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు వచ్చేస్తుంది. అన్నిటి కూడా రిచ్ పళ్ళు ఉందండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్. దీంట్లో వచ్చేసి four colours, two thousand eight fifty ఉంటుంది. షిప్పింగ్ వచ్చేసి ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి.